అకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం గోల్డ్ కంపెనీ వెల్కమ్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నటువంటి ప్రణవ పీఠంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు త్రిభాషా సహస్రావధాని ప్రణవ పీఠం పీఠాధిపతులు బహుముఖ ప్రజ్ఞాశాలి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకరి గురువు గారు వారితో మాట్లాడి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం గురుగారితో మాట్లాడదు గురుగారు నమస్కారం అండి మీ పాదాలకు నా నమస్కారాలు చాలా సంతోషం మిమ్మల్ని కలవటం ఎప్పటించో అనుకుంటూ ఉన్నాం సందర్భం రావాలి దేనికైనా అని అంటారు ఇంటర్వ్యూకి అంగీకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎన్ని పూజలు చేసినా ఎలాంటి ఫలితమూ లేదండి ఎంత చేస్తున్నామో వాళ్ళు వీళ్ళు బాగున్నారు కానీ ఒక పూజ చేస్తే మేము ఎన్ని ఏళ్ళుగా పూజలు చేస్తున్నా ఎలాంటి ఫలితం ఉండట్లేదు అనేది చాలా మంది భావన అసలు ఊహతో పూజ చేసినందుకన్నా అలాగే ఉంటుంది మనం ఫలితం కోరుకోకుండా ఫలితం ఉంచితే నేనేనాడు భగవంతుని అర్చన చేస్తున్నప్పుడు ఈ పని కోసం చేస్తున్నాను అనుకోలేదు కానీ చిత్రం పరమాత్ముడు నా చేత ఇంత పీఠ వ్యవస్థ స్థాపన చేయించాడు ఎప్పుడైనా ఒక్కనాడైనా మేము ఇప్పుడు ఈ ప్రవచన మండపం కానీ ఇన్ని గుళ్ళు మీరు వచ్చారు చూసారుగా అమ్మవారి ఆలయాలు ఇక్కడ సత్యధర్మేశ్వరుడు ఎదురుగుండా కనబడుతున్నాడు అటు సత్యనారాయణ స్వామి ఆలయం ఈ ఆలయాలు కడుతున్నప్పుడు భగవంతుడా నా చేత ఈ పని చేయిస్తున్నావు కట్టించుకుంటావో ఆపుతావో నీ ఇష్టం అని కొట్టి పూజ చేయటమే తప్ప ఇక మళ్ళీ మేము పెద్దగా ప్రయత్నం చేయలేదు అన్నిటికంటే మీరు ఆశ్చర్యపోయేది ఏంటంటే ఇప్పుడు మనం కూర్చున్న ఈ ప్రాంగణం సత్యధర్మేశ్వర ఆలయం ఏడున్నర అడుగులు ఎత్తున్నటువంటి స్వామివారి లింగం మీకు ఎదురుండే ఇక్కడ కనబడుతుంది కరోనాలో కట్టింది ప్రపంచం అంతా స్తంభించిపోయిన సమయంలో ఈ మంటపం నిర్మాణం కేవలం ఆరు నెలల్లో పూర్తయింది ఆరే ఆరు నెలల్లో ఇంటి ఇంత మంటపం అంత శివలింగం మహానుభావులు హైదరాబాద్లో ఉంటారు చింతా విశ్వేశ్వరరావు గారు వారి పేరు చింతా విశ్వేశ్వరరావు గారు పోలవరం ప్రాజెక్ట్ అది నిర్మాణం చేశారు శ్రీ కాళహస్తీశ్వర ఆలయానికి గాలిగోపురం మొత్తం ఆయన నిర్మాణం చేసి ఇచ్చారు ఎక్కడ తన పేరు చెప్పుకోడానికి చింతా విశ్వేశ్వరరావు గారు అంటే అంత పెద్ద అద్భుతమైన వ్యక్తి నవయుగ అనుకుంటారు వారిది కన్స్ట్రక్షన్ అనుకుంటాను ఆ ఆఫీస్ పేరు గుర్త గుర్తుంది నవయోగానే కానీ చింతా విశ్వేశ్వరరావు గారు తెలియని వాళ్ళు ఉండరు పోలవరం ప్రాజెక్ట్ చేపట్టిన వారు కాళహస్తీశ్వరుడికి మొత్తం గాలిగోపురం కూలిపోతే మొత్తం తన సొంత ఖర్చుతో చేయించి నా పేరు చెప్పద్దు అన్నారు ఆయన ఆ మహానుభావుడు దీనికి కావలసిన ఎంతో సహకారం చేశారు ఆ కనపడుతున్న శివలింగాన్ని మా భక్తులు చెన్నైలో ఉంటారు చాలా గొప్ప వ్యక్తి ఆయన పేరు శివప్రసాద్ గారు ఆయన పేరు హరనాథ్ గుప్తా గారి కుమారుడు ఆయన చెన్నైలో ఉంటూ బలాహ కెమికల్స్ అనే పేరుతో వ్యాపారం ఇంకా చాలా వ్యాపారాలు ఉన్నాయి వారు ఆ టైంలో అటువంటి శివలింగాన్ని పంపారు ఆయన చేసిన సత్కారాలన్నీ నీకు కావాలండి కాశీపేట ఆయన నిలబెట్టారు ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే అసలు మేము సంకల్పంలో కేవలం ఈ నిర్మాణం చేస్తుంది అన్న అవన్నీ వచ్చాయి అయిపోయాయి ప్రతిష్ట అయిపోయి ఆరు నెలలు అయిపోయింది అలాంటి దైవానుగ్రహం కలగాలంటే ఏం చేయాలండి నమ్మకమే నువ్వు ఉన్నావు నువ్వు నీటిలో ముంచుదావు పాలలో ముంచుదావు నీదే భారం అనండి ఫలితం లేదని నిస్పృహ పొందకండి ఒక్కొక్కరి కర్మయోగం వల్ల తొందరగా ఫలితం వస్తుంది ఒక్కొక్కరికి ఆలస్యం అవుతుంది కానీ వచ్చి తీరుతుంది అవశ్యం అనుభవత్యం కృతం కర్మ శుభాశుభం మంచి అయినా చెడ్డైనా చేసింది అనుభవించి తీరుతాం వారి వారి యొక్క పూర్వజన్మ సుకృతాలను బట్టి ఇట్టే అవుతాయి మీరు ఇంకా ఆశ్చర్యపోతారు సత్యనారాయణ స్వామి ఆలయం సరిగ్గా విజయదశమి నాడు శంకుస్థాపన చేశాం రెండు వేల ఇరవై మూడులో విజయదశమి నాడు ఇరవై నాలుగు మాఘ పూర్ణిమ నాడు ప్రతిష్ఠ అయిపోయింది అంటే ఎన్ని నెలలు పట్టిందంటారు మీరు ఆలోచించండి ఆశీజన్లో మొదలెడితే కార్తీకం మార్గశిరం పుష్యం మాఘం నాలుగు నెలలు చూసారంటే మీరు వచ్చాడు ప్రతిష్ఠయింది అసలు ఎంత అందరూ ఆశ్చర్యపోతారు ఎలా ఎలా అయిపోతుందో తెలియదు పోనీ మా దగ్గర ఏం డబ్బులు లేవు డబ్బు నిలవ ఉండదు అలాగని ఉండదు అయిపోయాయి ఒక్క పైసా మా దగ్గర బ్యాలెన్స్ ఉండదు అలాగని అప్పు ఉండదు అలా కార్యక్రమాలు అవుతున్నాయంటే వాడి మీద నమ్మకమే ఎప్పటికైనా పరమాత్ముడు రక్షిస్తాడు అవ్యాజ కరుణామృతి ఒక్కసారి కష్టం వచ్చినప్పుడు బాధ కలుగుతుండో ధర్మరాజే బాధపడ్డాడు ఏది విరాటపురంలో ఒకనాడే మును ఆపదలకు విడుమరగాంచి విప్రుల చుట్టల్ల పెట్టుకొని సుఖముండనో పుదుపాటెందు కలది ఉర్విజనులకు పాప అజ్ఞాతవాసంలోకి వెళ్లే ముందు అరణ్యవాసం పూర్తయి అజ్ఞాతవాసం చేయాలి కదా అప్పుడు ఎంతో బాధపడుతూ అనే పురోహితుడితో అంటాడు ఎప్పటికైనా ఈ ఆపదల్లోంచి బయటపడతామా మా చుట్టాలతో మా కుటుంబంతో ఇంత భోజనం చేస్తామా మీలాంటి బ్రాహ్మణోత్తములకి సన్మానం చేయగలనా అని ఏడిస్తే నాయన ప్రపంచంలో అందరికీ కష్టాలు వస్తాయి సూర్యుడు కూడా ఆవు శరీరంలో దాక్కుని అజ్ఞాతవాసం చేశాడు బలిచక్రవర్తి గాడిద రూపంలో అజ్ఞాతవాసం చేశాడు ఎంతోమంది కష్టాలు పడ్డారు ఈ ప్రపంచంలో అందరికీ కష్టాలు వస్తాయి అప్పుడు ధైర్యంతో నిలబడి భగవంతుడిని పట్టుకో నీకు శుభం కలుగుతుంది అన్నాడు ఈ మధ్యన ఎవరో అన్నారు ద్రౌపదీ దేవి జననీ శివకామిని పాడింది అది ఉంటే అబద్ధమని ద్రౌపది పాడలేదు కానీ ఆ పాడింది ధర్మరాజు గారు మహాభారతంలో వాళ్ళు అక్కడ ఇక్కడ కదా మహాభారతంలో అందులో ఈ అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు ధర్మరాజు గారు అమ్మవారిని ప్రార్థించాడు ఇరవై ఆరు శ్లోకాల్లో ఎన్ని ఇరవై ఆరు శ్లోకాల్లో అధ్యాయం ఆరులో అద్భుతంగా ప్రార్థించాడు అమ్మని అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యింది ప్రత్యక్షమై నేటికి సంవత్సరం తర్వాత నీకు విజయం లభిస్తుంది నువ్వు రాజు అవుతావు కాకపోతే ధర్మరాజు గారు అమ్మని ప్రార్థిస్తే సినిమా వాళ్ళు ఏం చేశారనమాట పీశుశీల చేత జననీ అమ్మవారి మీద పాట పాడిస్తే ద్రౌపది పాడినట్టు ద్రౌపది పాడినట్టు పేస్తే బాగుంటుంది ఈ శ్లోకాలని పాట రూపంలో రాసి సముద్రాల వారు రాసిన వారు వైష్ణవుల సిద్ధాంతానికి చెందిన మహానుభావుడు పాంచరాత్రాగమని చదువుకున్న పుణ్యాత్తుడు అండి సముద్రాల శ్రీదేవి వారు అంటే మహానుభావుడు ఆయన ఎన్ని అద్భుతమైన పాటలు రాశాడు ఆయన ఆయన కొడుకు కూడా అంత బాగా రాశాడు సత్యనారాయణ స్వామి మీద సత్యదేవుని సుందర రూపుని పాట జూనియర్ సముద్రాలు రాశారు ఈ అమ్మవారి పాట రాసిన సీనియర్ ఆయన ఏమనుకున్నారంటే ధర్మరాజు అయినా ద్రౌపది అయినా ఎవరైతేనే అమ్మని ప్రార్థించడానికి కానీ అమ్మని అమ్మ ప్రార్థిస్తే బాగుంటుందని ద్రౌపదికి పెట్టి సుశీల చేత పాడించారు అందువల్ల అందంగా ఉంది పాట ఘంటసాల పాడిన అందంగా ఉంటుంది కానీ ఈ పాడితే ఇంకొంచెం లాలిత్యంగా ఉంటుంది అదే ద్రౌపది పాడిన పద్యాలు ఉన్నాయి అందులో ఎవ్వని వాకిట అది ఘంటసాల చేత మగవాడి చేత పాడించారు అత్యున్న చేత అది బాగుంది కానీ లేకుండా సృష్టి చేయలే ఉన్నదే సృష్టి చేశారు వాడు కాబట్టి ధర్మరాజు గారు అమ్మని ప్రార్థించాడండి ప్రార్థించబట్టే ఆయనకి అది వచ్చింది అప్పుడు అమ్మ ఏమంది ఎ ఎవరికైనా కష్టాలు వస్తాయి కానీ నమ్మేవు భక్తితో ఈ ఏడాది ఓపికపట్టు నీకు విజయం వస్తుంది అది ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి నిస్పృహ పొందకండి అప్పుడప్పుడు బాధ కలుగుతుంది భక్త తుకారంలాగా ఉన్నావా అసలు ఉన్నావా అని అనొచ్చు మీరు కానీ ఉన్నాడా అవశ్యం రక్షిస్తాడు నేను ఎప్పుడు నమ్ముకున్నాను నా జీవితంలో నాకు అధైర్యం లేదు భగవంతుని భక్తితో పట్టుకోవటం వల్ల ఇన్ని ఏళ్ల జీవితంలో ఒకసారి నాకు ఊహ తెలిసాక అంతపురం చిన్నప్పుడు సంగతి పక్కన పెడదాం నేను ఒక్కసారి జీవితంలో ఊహ తెలిసి అడుగు పెట్టాక ఈనాటి వరకు నిర్భయంగా తిరిగాను పద్దెనిమిది దేశాలకు పైగా ప్రవచనాలు చేయడానికి తిరిగాను ఈ పీఠాలు స్థాపించాం శిష్యుల్ని తయారు చేసాం నా జీవితం అంతా భాగవతానికి పురాణాలకి అంకితం చేశాను కష్టం అనిపించలేదు ఎందుకని చూస్తున్నాను కదా నేను నమ్ముకున్నాను భగవంతుడు కాబట్టి వీలుంటే ఇప్పుడు రేపు నాకు ఒకటో తారీఖుకి రేపు జనవరి ఒకటో తారీఖు అరవై ఏడు నుండి అరవై ఒకటిలో గడువు పెడతాను పూర్తి వస్తుంది అక్కడ ఒకసారి కాస్త దండీలు బస్కీర్లు తీసి చూపిస్తాను నేను చేసినట్టు మీరు కూడా చేసుకోండి ఈ శక్తి కేవలం పరమాత్మ మీద విశ్వాసం ఆరోగ్యం ఉంటుంది అన్నీ ఉంటాయి సందేహం లేకుండా భగవంతుడు అనుగ్రహిస్తాడు అంటే ఇలా ఆపత్ కాలంలో స్మరించుకునేటువంటి నామం ఏదైనా ఉంది ఎటువంటి కష్టమైనా గోవింద గోవింద అనుకుంటే పోతుందండి నేనలేదు ఈ మాట భాగవతంలో చెప్పారు ఇంద్రుడు శ్రీకృష్ణుడి మీద కక్ష కట్టి ఏడు రోజులు వర్షం కురిపించాడు ఏం చేశాడు వర్షం కురిపించాడు అప్పుడు గోవర్ధన పర్వతాన్ని చేత్తో ఎత్తి చిటికి వెళుతూ ఎత్తలా కరేణ అంటే ఒక చేత్తో ఎత్తాడు అని భాగవతంలో రాశాడు తెలుగులో గోవర్ధన గోవర్ధనగిరియత్తం చక్క ఒక్క కేలన్ లేలన్ కుడి చేత్తో ఎత్తాడు అది కూడా వలకేల దక్షిణహస్తం సంస్కృతంలో దక్షిణహస్తం కరము రెండు సార్లు వాడారు తెలుగులో మూడు సార్లు కూడా చెయ్యని అన్నారు అది కూడా కుడి చెయ్యి కుడి చేత్తో గోవర్ధన పర్వతం ఎత్తాడు అందరినీ కాపాడాడు ఆయన ఏదైనా ఎడం చేత్తో ఎత్తగలడు గోరుతో ఎత్తగలడు తల వెంట్రుకతో ఎత్తగలడు అసలు ఏమీ లేకుండా చూపులతో ఎత్తగలడు ఆయన ఏదైనా చేయగలడు కానీ అందులో ఏదుంటే చెప్పాలి మనం మార్చడం ఎందుకు మనకి కల్పితాలు ఎందుకు అలాగే ఎత్తు ఎత్తాడు అప్పుడు ఇంద్రుడు పశ్చాత్తాపడి ఆయన్ని అభిషేకం చేసి స్వామి నేను చాలా పొరపాటు చేశాను అని ఈ రోజు నుంచి నీకు గోవిందాన్ని మళ్ళీ బిరుదు ఇస్తున్నాను అన్నాడు ఈ బిరుదు చాలాసార్లు ఎంతో పూర్వం ఇది వరాహ రూపంలో ఉన్నప్పుడు బ్రహ్మ గోవింద అన్నాడు గో అంటే భూమి భూమి నెత్తాడు గనక గోవింద నరసింహస్వామిగా ఉన్నప్పుడు గోవింద అలాగే వామనావతారెత్తినప్పుడు గోవింద ఇలా చాలాసార్లు అదే బిరుద్ది ఇచ్చారు ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నాను ఈ గోవింద నామస్మరణం చేసిన వాడు కలియుగంలో ఆపదల నుంచి విముక్తి పొందేటట్టు చెయ్యి అన్నాడు తథాస్తు అన్నాడు ఆయన అందువల్ల అప్పటి నుంచి ఏం చేశారన్నమాట కొండెక్కినప్పుడల్లా గోవింద కూర్చున్నప్పుడు గోవింద తింటున్నప్పుడు గోవింద స్పష్టంగానండి వాళ్ళు వెకిలిగా అనకండి అది గోవింద అంతే గో అనే శబ్దంకు భూమి అని ఒక అర్థం గాం విందతీతి గోవింద భూమికి ఆనందం కలిగించి భూమి నెత్తాడు గనక గోవిందుడు గో అంటే ఆవు ఆవులను పోషించాడు కాబట్టి గోవిందుడు గో అంటే కిరణములు సూర్యకిరణములను గో అంటారు అందుకే సూర్యుడికి గోపతి అంటే కిరణములు కలిగిన వాడు సూర్యకరణముల ద్వారా వెలుతురిస్తున్నాడు కాబట్టి గోవిందుడు గో అంటే ఇంద్రియములు కళ్ళు ముక్కు చెవులు నాలుక చర్మం వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు మాట్లాడే మాట వాక్కు పాణి పాయు పాద ఉపస్థ ఇవి కర్మేంద్రియాలు ఈ పది ఇంద్రియములను గో అంటారు ఇంద్రియములకు ఆనందం కలిగించేది ఆయన ఆయన ఉంటే శరీరంలో ఇంద్రియాలకు ఆనందం ఆయన పోతే ఆ తర్వాత తీసుకెళ్ళి పడుకోబెడతారు నలుగురు మోసేస్తారు అందువల్ల ఆయన ఉన్నంత వరకే ఈ ఇంద్రియాలకు ఆనందం గనక ఇంద్రియములకు ఆనందం కలిగిస్తున్నాడు కనుక గోవిందుడు అన్నారు ఇన్ని అర్థములు కలిగిన ఈ గోవింద స్మరణము నిరంతరం చేస్తూ ఉంటే మహాపాపాలు పోతాయి ఇది ఒక సులభోపాయం అందుకే నేను నా భక్తుల చేత ఎప్పుడు ఏం చేసుకుంటారు అనమాట హరి నారాయణ గోవి భక్త పరాయణ గోవిందో గోవింద నారాయణ హరి గోవింద అని నిరంతరం అనిపిస్తూ ఉంటారు ఈ మంతతో గోవింద అంటారు పాప ప్రక్షాళన రెండోది హరహరా హరహరా అనుకోండి హరీతి హరహ పాపాన్ సర్వాన్ హరీతి సమస్త పాపములను హరిస్తాడు గనక దుష్టుల్ని హరిస్తాడు గనక ఆయన హరుడు హరహర అనుకోండి మీ ఇష్టం మీ సంప్రదాయాన్ని కూడా అనుకోండి ఈ శరత్కాలంలో ఉత్తప్పుడు శ్రీమాత శ్రీ మహారాజ్ని అనుకోండి హాయిగా కోరిన కోరికలు తీర్చుకోగలుగుతారు పాపమే విముక్తి పొలుగుతారు ఎప్పుడైనా వీలున్నప్పుడల్లా శ్రీమాత శ్రీ మహారాజ్ని అనుకోండి నామస్మరణకు ఇబ్బంది లేదు గనక మంత్రాన్ని అనుష్ఠానం చేయదలిస్తే ఉచ్చారణ తప్పు లేకుండా చేసుకోండి అందులో ఈ కలియుగంలో ఈ శరత్కాలంలో బాలా మంత్రము మంత్రము పంచదశి షోడశి నవార్ణ మంత్రం ఈ మంత్రములు అనుష్ఠానం చేయగలిగితే అదృష్టవంతులు అవుతారు చెప్పే కదా ఒక క్షణం అటు ఇటు అవ్వచ్చుగాక కానీ మొత్తం మీద సిద్ధ తీరుతుంది సిద్ధి కరతల అమలకం అవుతుంది చాలా సంతోషం ఉంది ధన్యవాదాలండి